ఇప్పుడు ఈ పాఠశాలకు చెందిన ఇంకొక విద్యార్థి శ్రీ సత్యనారాయణ గారు వచ్చారు. ఆయన అనుభవాలు కూడా తెలుసుకుందాం. నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి విషయాలు, ఈ ఆశ్రమానికి సంబంధించి మీ అనుభవాలు ఏంటి?
అయితే దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ పైన అయింది నేను వచ్చి ఈ ఆశ్రమానికి. ఈ ఆశ్రమానికి రావడం నా భాగ్యంగా భావిస్తున్నాను. అయితే ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఈ ప్రపంచాన్ని అంతటినీ ఒక కుటుంబంగా పరమాత్ముడు స్వీకరించారు. అంటే భగవంతుడు ఒక్కడే అనే విషయాన్ని ఎలా చెప్తారంటే, ప్రతి ఒక్కళ్ళు they are striving for to achieve the God. కానీ ఇక్కడ భగవంతుడు వసుదైక కుటుంబం అంటే, వసుదైక కుటుంబం అనేది చాలాసార్లు మనం విన్నాము. కానీ వసుదైక కుటుంబం అనేది రియల్గా ఇక్కడ ఎలా ఉంటుందో పరమాత్ముడి శిక్షణ ద్వారా అర్థమైంది. ఇక్కడ కుల, మత, ప్రాంతీయ, భాష, వయో, లింగ, చదువు ఉన్నవారు, చదువు లేనివారు, తర్వాత ఈ ఇటువంటి అరమరికలు ఎటువంటివి లేవు, ఇటువంటి బ్యారియర్స్ ఏమీ లేవు. అందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకోవచ్చు. ఏం చదువుకోవాలి? ఆత్మజ్ఞానం. అసలు ఫస్ట్ ఏంటి, నేను ఎవరు అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఈ యొక్క స్పిరిచువల్ జర్నీలో. ఆత్మజ్ఞానం ఫస్ట్. భగవద్గీత అంతా కూడా ఆత్మజ్ఞానం గురించి దాదాపు ముప్పై నాలుగు శ్లోకాలు చెప్తారు భగవద్గీతలో. కానీ భగవద్గీత ఏదో నామమాత్రంగా వింటారు, వదిలేస్తారు. కానీ భగవద్గీత ఆచరణీయమైనది. భగవద్గీతలో ఏదైతే చెప్తారో ఇక్కడ కూడా అదే చెప్తారు. అయితే ఇక్కడికి
అక్కడ చెప్తారు, ఇక్కడ ఆచరిస్తారు.
ఏదైతే చెప్తారో ఇక్కడ కూడా అదే చెప్తారు. కానీ ఇక్కడ ఆచరణ చేస్తారు, ఆచరింప చేస్తారు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో కావలసినటువంటి విషయాలను ఆచరింపచేస్తారు. ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి జీవితంలో, ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రాక్టికల్గా అనుభవం చేస్తాము. అయితే ఇక్కడ మనకి భావన అనేది మారిపోతుంది. ఎప్పుడైతే ఇక్కడ ఈ ఈశ్వరీయ కోర్సు తీసుకుంటామో, ఈ వారం రోజుల కోర్సు, మన యొక్క భావన మారిపోతుంది ఇతరుల పట్ల, నా పట్ల. అసలు ఏంటి నా జీవిత లక్ష్యం ఏంటి, నేను ఏం చేయాలి అని మనకి ఈ శిక్షణలు అనేది చాలా చక్కగా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వాటిని ఇక్కడ ఆచరిస్తాము. అంటే అందరినీ సోదర భావంతో చూస్తాము ఇక్కడ. ఈశ్వరుడు ఇది విశ్వవిద్యాలయం, అందరికీ విద్య అంటే ఆత్మిక విద్య, పరమాత్మ యొక్క జ్ఞానం ఇవ్వడంతో పాటుగా ఇది ఒక కుటుంబం కూడా. ఈ మొత్తం ఈ విశ్వానికి తండ్రి అంటే యజమాని, ఆత్మలకి తండ్రి పరంపిత పరమాత్మ. అంటే ఆయన యొక్క బాధ్యత ఏంటి? పిల్లలు పాడైపోతే ఎలాగైతే లౌకికంలో పిల్లల్ని బాగు చేయడానికి తల్లిదండ్రులు ఏ రకంగా శ్రద్ధ తీసుకుంటారో, అలాగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పరమాత్ముడు అవతరించి వారిని సక్రమైన మార్గంలో పెట్టడానికి రాజయోగ శిక్షణ అనేది ఒక మంచి ఉపకరణం. ఈ ఉపకరణం ద్వారా తమ జీవితాలని చాలా ఉన్నతంగా తయారు చేసుకుంటున్నారు. అందులో నేను కూడా నా జీవితంలో కూడా చాలా మార్పులు తీసుకొచ్చాను, తీసుకురాగలిగాను. ఈ యొక్క శిక్షణ ద్వారా నేను శాంతిగా ఉండగలుగుతాను. కేవలం ఇక్కడ వస్తే శాంతిగా ఉండటమే కాదు, మనం శాంతిగా ఇతరులను ఎలా ఉంచాలి, ఇది చాలా ముఖ్యం. నా అంతటా నేను శాంతిగా ఉండడం ఇక్కడ లక్ష్యం కాదు. ఇక్కడ నేను శాంతిగా ఉంటూ అందరికీ శాంతిని ఎలా ఇవ్వాలి.
అదండి సత్యనారాయణ గారు చెప్పేది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా అందరూ కూడా శాంతిగా ఉంటారట.
భగవద్గీతలు అక్కడ చెప్పింది ఇక్కడ చెప్పి మళ్ళీ ఆచరింపజేస్తారట. కాబట్టి ఈ సత్యనారాయణ గారు లాంటి వారు ప్రపంచంలో శాంతిని తీసుకురావాలని మనం కోరుకుందాము. ఉంటామండి. Thanks అండి. ఇప్పుడు ఈ పాఠశాలకు చెందిన మాత సుజాత గారు విద్యార్థిని వచ్చారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం ఆవిడ యొక్క అనుభవాలు. నమస్కారం మాతా సుజాత గారు, చెప్పండి, మీ ఆశ్రమం ఎప్పటి నుంచి వస్తున్నారు?
నమస్తే. నమస్తే అండి.
ఈ ఆశ్రమంలో మీ అనుభవాలు ఏంటి? ఇక్కడికి వచ్చి మీరు ఏం నేర్చుకున్నారు?
ఇది నేను ఈ ఆశ్రమానికి వచ్చింది తొంభై ఏడో సంవత్సరంలో వచ్చానండి. ఇక్కడ వచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా ధైర్యాన్ని పొందాను అనమాట.
పొందారనమాట.
ధైర్యశక్తిని పొందాను. ఎలా అంటే నాకు ఒక వీక్నెస్ చాలా బాధ పెడుతూ ఉండేది. ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా పరిస్థితులు వచ్చినా సరే భయపడుతూ ఉండేదాన్ని అనమాట. ఆ భయాన్ని ఇక్కడ అంతా సమాప్తం చేసేసాను సంపూర్ణంగా.
ఓకే.
ఎలా అంటే నేను నా తండ్రిని గుర్తించాను. తర్వాత నేనెవరన్నది తెలుసుకున్నాను. ఫస్ట్ నేనెవరు, నా తండ్రి ఎవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, మళ్ళీ ఎక్కడికి వెళ్ళవలసి ఉన్నది, నా తండ్రి ఎవరు, ఆయన ఎలా ఉంటారు, ఆయన ఏం, ఆయన యొక్క కర్తవ్యం ఏమిటి, నా యొక్క కర్తవ్యం ఏంటి, ఇవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను.
ఓకే. నేర్చుకున్నారు. అదండి సుజాత గారు చెప్పేది ఏంటంటే,
నేర్చుకున్న తర్వాత అదైనా సత్యమైన మార్గం అని అర్థమైంది. అవును, నా తండ్రి నిరాకారుడు, నేను నిరాకారు. ఆ తర్వాత అలాగా ఆ తండ్రిని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ ఉంటే నాలో ధైర్యశక్తి అనేది నిండుకుంది.
అదండి మాతా సుజాత గారు చెప్పేది ఏంటంటే, అది వరకు భయపడేవాళ్ళట, ఈ ఆశ్రమంలో చేరిన తర్వాత ధైర్యం వచ్చేసిందట.
సత్యమైన మార్గాన్ని తెలుసుకున్నాను.
తన తండ్రిని గుర్తించారట, తను ఎందుకు ఈ భూలోకంలోకి వచ్చారో, ఎక్కడికి వెళ్ళాలనే విషయాలు అన్నీ తెలుసుకున్నారట. చాలా thanks అండి సుజాత మాత గారు, మీ యొక్క అభిప్రాయాలు అభిమా అనుభవాలు చెప్పినందుకు. ఇప్పుడు ఈ ఆశ్రమానికి చెందిన మరొక విద్యార్థిని సుజన గారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాము వారి యొక్క అనుభవాలు. నమస్కారం సుజన గారు, చెప్పండి, మీరు ఇక్కడ ఆశ్రమానికి ఎప్పటి నుంచి వస్తున్నారు? ఈ ఆశ్రమంలో మీకు ఏం నేర్చుకున్నారు?
పన్ నా పేరు సుజన అండి. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఈ జ్ఞానంలో వచ్చాను. అప్పటి నుంచి కూడా ఈ జ్ఞానం రోజు రెగ్యులర్గా వింటాను, వన్ అవరు. ఇంకా మెడిటేషన్ కూడా ప్రాక్టీస్ చేస్తాను అన్నమాట. ఇంట్లో నాతో పాటు మా వారు, పిల్లలు అందరూ కూడా ఈ జ్ఞానం వింటారు. ఇప్పటికీ వింటున్నారు వాళ్ళు కూడా. ఇంకా గృహస్థులో ఉంటూ కూడా ఈ జ్ఞానం వినడం వల్ల ఏమంటే మనం ఇంకా సమర్థవంతంగా మన గృహస్థిని నడిపించవచ్చు, పిల్లల్ని కూడా బాగా సరిది నడిపించవచ్చు, పిల్లల్ని కూడా బాగా తీర్చిదిద్దొచ్చు తీర్చిదిద్దొచ్చు.
మీ కుటుంబాన్ని, మన కుటుంబాన్ని బాగా నడిపించవచ్చు అని చెప్తారు. అభివృద్ధిలో తీసుకురావచ్చు.
మళ్ళీ మన మనోబలం ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది.
ఇంకా మనతో పాటు మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా మనం సమర్థవంతంగా నడిపించవచ్చు.
సో అన్నీ ఉపయోగాలే అంటారు ఈ ఆశ్రమానికి వచ్చి నేర్చుకున్నందువల్ల.
చాలా <laughs> చాలా ఉపయోగాలు.
అటు గృహస్థులైనా కూడా వారి యొక్క పిల్లల్ని అభివృద్ధి చేయొచ్చు, ఆర్థికంగా కూడా బలం పుంజుకోవచ్చు, ఆస్తులు కొనవచ్చు, మానసికంగా అన్ని విధాల
ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అన్ని రకాల ఆరోగ్యంగా మనం ఉంటాం అన్నమాట.
చాలా thanks అండి సుజన గారు, మీ అనుభవాలు పంచుకున్నందుకు. ఇప్పుడు ఈ ఆశ్రమానికి చెందిన మరి ఒక విద్యార్థిని మాతా దుర్గ గారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాము వారి అనుభవాలు. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం శాంతి.
ఓం శాంతి అండి. చెప్పండి, మీకు ఈ ఆశ్రమంకి వచ్చినందువల్ల ఏంటి అనుభవాలు?
నేను దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి జ్ఞానం వింటున్నానండి. స్వయం భగవంతుడే చెబుతున్నాడు అనే జ్ఞానం అర్థమైంది ఇక్కడ నాకు. భక్తి మార్గంలో మా తల్లిదండ్రులు, అన్నయ్యలు అందరూ కూడా పూజలు భక్తి బాగా చేసేవాళ్ళం. కానీ అందరూ తృప్తి ఉండేది కాదు. ఎవరు దేవుడు ఎవరు దేవుడు అనే అనుకునేదాన్ని. సరే, నేను చాలా భక్తి చేశాను, రామకోట్లు అన్ని పారాయణ, భగవద్గీత పారాయణం అన్నీ. తర్వాత కృష్ణుడు కూడా కనిపించిన తర్వాత నాకు ఈ జ్ఞానం దొరికింది. అప్పటి నుంచి నేను కూడా ఇక్కడికి వస్తూ ఉంటాను.
సో మీరేదో కృష్ణుడు కనబడ్డాడు అన్న విషయాన్ని మీరు చాలా చిన్నగా చెప్తున్నారు, అదేదో చెప్పండి. ఆ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది?
చిన్న బాలుడిగా కనిపించాడు భగవద్గీత రోజు పారాయణం చేస్తూ ఉంటే. సో బాలుడు కృష్ణుడు అంటే దేవుడు ఇంకెవరో ఉన్నారనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ, శక్తి ఆటోమేటిక్గా అలౌకికంగా, లౌకికంలో ఉండేది కానీ అలౌకికంలో కూడా బాగా దొరికింది. మా ఇంట్లో అందరూ దుర్గాదేవి పూజ చేస్తారు, అదే పేరు నాకు మా నాన్నగారు కూడా పెట్టారు.
ఓకే.
సో ఇప్పుడు అందరం కూడా చాలా మంచిగా నేను మా పిల్లలు అందరూ నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్తూనే ఉంటుంటాను. నేను స్కూల్లో కూడా ఇరవై సంవత్సరాల నుంచి టీచర్గా చేస్తున్నానండి. విద్యార్థులకి కూడా మెడిటేషన్ నేర్పిస్తాను త్రీ మినిట్స్ ప్రతిరోజు కూడా. అందులో నీవే తల్లివి తండ్రి, నీవే తోడు నీడ, నీవే సగుడు, నీవే గురుడవు దైవ, నీవే పతి గతి నిజము కృష్ణ అంది ఇక్కడ పరమాత్మ అని అర్థం చేసుకున్నాను. ఆ వేమన గారి పద్యం పిల్లలందరికీ చెప్ అదే ఇది అని పరమాత్మ తల్లి తండ్రి సర్వ సంబంధాలని ఆయనతోనే ఉంటాయి.
సో ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నారట ఈ టీచర్ గారు.
నమస్కారం.
వీరికి కృష్ణుడు కనబడ్డాట. కృష్ణ అప్పుడు బాలకృష్ణుడు, ఇప్పుడు పెద్ద కృష్ణుడు కనబడుతున్నాడు, పరమాత్మ కనబడుతున్నారు అని చెప్తున్నారు.
పరమాత్మ ఈశ్వరుడు.
ఉంటామండి, చాలా thanks అండి.
ధన్యవాదాలు మీకు, అక్కయ్య గారికి, భగవంతుడికి, అన్నయ్య గారికి, అందరికీ.
ఇప్పుడు ఈ ఆశ్రమానికి చెందిన మరొక శిష్యురాలు విద్యార్థిని విద్యార్థిని శ్రీమతి భారతీ మాతా గారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి మీ అనుభవాలు ఈ ఆశ్రమానికి వచ్చినందువల్ల.
ఓం శాంతి. ఓం శాంతి. నేను ఇక్కడికి తొమ్మిది సంవత్సరాల నుంచి వస్తున్నా. నాకు ముప్పై రెండు సంవత్సరాల కిందే నాకు పరిచయం అయింది, కానీ నేను రాలేకపోయాను అప్పుడు. తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నా. ఇక్కడికి వచ్చినాక నాకు చాలా ధైర్యము, మెడిటేషన్లో ఉన్న ఆనందము ఏ గుడిలో లేదని నాకు అర్థమైపోయింది. ఏ గుడికి వెళ్ళినా కూడా అక్కడ నేను శివబాబానే చూస్తాను, కానీ అక్కడ ఉన్న విగ్రహ రూపంలో ఉన్న దేవుని మాత్రం నేను ఎప్పుడూ అంటే అట్లా అనుభవం అవుతుంది నాకు.
నేను చాలా ధైర్యము, ఎవరికి ఎట్లా సమాధానం చెప్పాలి, ఎవరిని ఎట్లా శాంతపరచాలి, ఎవరెంత కోపపడ్డా కూడా నాకు చాలా కోపం వచ్చేది, వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు అని నాకు చాలా ఆవేశానికి వచ్చేదాన్ని. ఆవేశం పూర్తిగా జీరో పాయింట్ వచ్చేసింది. ఇంకా నేను ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నాను. మా ఇంట్లో అందరు కూడా నాకు సహకరిస్తున్నారు. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎట్లాంటి సమస్య అయినా కోపం లేకుండా సామరస్యంగా అదే పరిష్కారం చేస్తాడు బాబా అని చెప్పేసి బాబానే నమ్ముకుంటాను. బాబానే నాకు వాళ్ళని సమాధానపరిచి నాకు సమస్యలన్నీ పరిష్కారం అయిపోతున్నాయి. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను.
అదండి, మాతకి సమస్యలు ఏం లేవుట, హ్యాపీగా ఉన్నారట. కానీ ఈ విధంగా ఎవరు చెప్పలేరండి, ఇప్పుడు మాకు సమస్యలు లేవు, బాధలు లేవు అని. కానీ ఇక్కడికి వచ్చిన విద్యార్థులంతా కూడా చెప్తున్నారు మాకు సమస్యలు లేవు, బాధలు లేవు అని. నిజంగా చాలా ఆనందించదగ్గ విషయము. ఉంటామండి. Thank you.
Okay, ఓం శాంతి.
ఓం శాంతి.